హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబా గారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ అమావాస్యలోపు ఇది నువ్వు అర్జెంటుగా విని తీరాలి, లేకుంటే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి ఏ రోజుకు ఆ రోజు మనం వినాలి అనుకుంటున్న సందేశాన్ని బాబాగారు మన భవిష్యత్తు కోసం అందిస్తున్నారు అంటే నిజంగా మనం చాలా అదృష్టవంతులం. ఎవరికైతే బాబాగారి యొక్క సందేశాలు మాకు ఉపయోగపడతాయి అని చెప్పి అనుకుంటున్నారో, బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. తల్లి, ఈ అమావాస్యలోపు నువ్వు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, అర్జెంటుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి నేను చెప్తున్నాను అంటే కనుక, తల్లి ఏం చెప్తున్నానో, ఏది జరిగితే నీ భవిష్యత్తు బంగారుమయం అవుతుందో అదే చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో, జాగ్రత్తగా విను. ఈ చిన్న కథ ద్వారా నీ జీవితంలో ఒక మెలకువను నేర్పిస్తాను. అది తెలుసుకొని నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితం బంగారుమయమవుతుంది. అమావాస్య లోపు నువ్వు ఇది చేసినట్లయితే నీ దరిద్రాలన్నీ కూడా పటపంచలైపోయి నీ జీవితంలో అదృష్టం తొలి అడుగు వేస్తుంది అని గుర్తుపెట్టుకో. తల్లి, ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతడికి పెళ్ళయింది, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. కానీ అతడికి చేయడానికి ఏ పని కూడా లేదనమాట. ఉన్న సొమ్ముతో కొన్ని రోజులు ప్రశాంతంగా తిన్నారు. కానీ ఇక రోజులు గడిచే కొద్దీ సొమ్ము కూడా పూర్తిగా తరిగిపోయింది. రామయ్యకు ఏ పని లేకపోవడంతో చాలా పరిస్థితి దారుణంగా తయారైందనమాట. ఒకరోజు వాళ్ళ భార్య రామయ్యతో చెప్తుంది, ఉన్న సొమ్మంతా కూడా కూర్చొని తింటే ఎన్ని రోజులు వస్తుంది? అలాగే మన దగ్గర ఉన్న సొమ్ము మొత్తం అయిపోయింది, రేపటికి బియ్యం కూడా నిండుకున్నాయి. పిల్లల పరిస్థితిని చూస్తుంటే జాలి వేస్తుంది. మీరు ఇలాగే ఏ పని పాటు లేకుండా కూర్చుంటే మనకి ముద్ద దిగుతుందా చెప్పండి అని చెప్పి అని అతనిని పని వెతుక్కోమని చెప్పి పంపిస్తుంది. రామయ్య తెలిసిన వాళ్ళని అందరినీ కూడా వెళ్ళి అడుగుతాడు. ఎవరిని కూడా పనిలో పెట్టుకోరనమాట. ఇక సాయంత్రానికి అలసిపోయి ఇంటికి వస్తారు. ఏమండి పని దొరుకుతుందా అని చెప్పేసి వాళ్ళ బా ఆవిడ అడుగుతుందన్నమాట. అయితే భార్యకి ఇలా సమాధానం ఇస్తాడు. ఎంతోమంది వ్యాపారస్తులను కలిశాను, తెలిసిన స్నేహితులని కలిశాను, ఎవరు కూడా పని లేదు అని చెప్పి చెప్తున్నారు. నేను మాత్రం ఏం చేసేది అని చెప్పి రామయ్య అడుగుతాడు. ఇప్పుడు వాళ్ళ భార్య ఏమంటుందంటే గనక, మామూలుగా వెళ్ళి పని ఉందా అని చెప్పి అడిగితే పని ఉందని చెప్పి ఎవ్వరు ఇవ్వరండి. మన పరిస్థితిని చెప్పండి. మన ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోయిందో చెప్పండి. మనకి ముద్ద దిగడం లేదు అని చెప్పి చెప్పండి. కడుపుకి ఆకలిగా ఉంది, ఎన్నో రోజులు పస్తులు పడుకున్నాము అని చెప్పండి. పిల్లల పరిస్థితిని గురించి కూడా దారుణంగా వివరించండి. అప్పుడే నేను మిమ్మల్ని చూసి జాలిపడి ఎవరైనా ఉద్యోగాన్ని ఇస్తారు. అంతేకాకుండా మీరు వెళ్ళిన కొట్టుకి మళ్ళీ వెళ్ళడం లేదు, వెళ్ళిన కొట్టుకి రెండు మూడు సార్లు వెళ్ళి మరి అడగండి. అప్పుడు వారి జాలి పడడానికి అవకాశం ఉంటుంది, మీకు పని దొరుకుతుంది అని చెప్పి అడుగు అంటుంటారు. ఇక రెండవ రోజు అతనికి నచ్చకపోయినా కానీ భార్యను బిడ్డలని పోషించడం కోసం తెలిసిన వాళ్ళందరి కాళ్ళు పట్టుకుంటాడు. పరిస్థితుల గురించి వివరించి చెప్తాడు. ఇక ఒక వ్యాపారస్తుడు అతని పరిస్థితి విని అతడికి అవసరం లేకపోయినా చేదోడుగా ఉంటాడు అని చెప్పి అతనికి పనినైతే ఇస్తాడనమాట. ఇక పనిని కుదరటంతో కొంచెం జీతం డబ్బులు కూడా ముందుగానే ఇవ్వడంతో ఇంట్లోకి కావలసినవన్నీ కూడా తెచ్చిపెట్టి కొంచెం ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది రామయ్యకు. ఇలా ఒక రెండు మూడు నెలలు గడుస్తుందన్నమాట. ఇక అతన్ని ఆర్థిక పరిస్థితి కూడా పూర్తిగా సర్దుమణుగుతుంది. మూడు పూట్ల కాస్తంత ఒక ముద్ద అన్నాన్ని తిని ప్రశాంతంగా ఉంటున్నారు. అయితే రామయ్య ఒకరోజు తనతో పాటు పనిచేసే మరొక మనిషిని నీకు జీతం ఎంత అని చెప్పి అడుగుతాడు. అతడికి ఐదు వందలే ఇస్తున్నారు అని చెప్పి చెప్తారనమాట. నేను చేసిన పనే నువ్వు కూడా చేస్తున్నావు, కానీ నాకు మాత్రం రోజుకి వంద రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. నీకు రోజుకు ఐదు వందలు ఎందుకు ఇస్తున్నారు? నేను ఈ విషయం గురించి నీ యజమానితో మాట్లాడతాను అని చెప్పి యజమాని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. దానికి యజమాని, నాకు అసలు నిజానికి పని వాళ్ళెవరూ అవసరం లేదు, ఈ యొక్క పరిస్థితిని నువ్వు చెప్తూ ఉంటే ఆ రోజు నాకు జాలి కలిగింది కనుక అవసరం లేకపోయినా కానీ నేను నిన్ను పనిలో పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడనమాట. నిజమే కదా అని చెప్పి రామయ్య కూడా సరేనని చెప్పి తల వంచుకొని పనిచేస్తాడనమాట. కానీ ఇక్కడ రామయ్యకి చిన్న పని పెద్ద పని చెప్పేసరికి చీటికి మాటికి ఎక్కువగా రామయ్యనే యజమాని వాడుకునేసరికి రామయ్యకు చాలా కోపం వస్తుంది. ఇచ్చే జీతం తక్కువ, చేయించుకునే పని ఎక్కువ అని చెప్పి అతడి దగ్గర పని మానేస్తాడనమాట. కాస్తంత దాచుకున్న సొమ్ముతో ఇల్లు అట్లట్లా గడుస్తూ ఉంటుందన్నమాట. ఇక పరిస్థితి మరీ మళ్ళీ దారుణమైపోయి తయారైపోకముందే ఇంకొక పని నేను వెతుక్కోవాలి అని చెప్పి రామయ్య పక్క ఊరికి ప్రయాణం చేస్తాడు.
పక్క ఊరికి ప్రయాణం చేసే సమయంలో దారిలో ఒక స్వామీజీ అతడికి కనిపిస్తాడనమాట. ఆ స్వామీజీని నాకు ఎందుకు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందో తెలుసుకుందాము అని చెప్పి అనుకొని స్వామీజీ దగ్గరికి వెళ్ళి కూర్చొని అతని ఆర్థిక స్థితిగతుల గురించి అన్నీ కూడా చెప్తాడనమాట. దానికి ఆ గురువుగారు ఏం చెప్తాడు అంటే, నువ్వు ఈ రోజున ఈ పరిస్థితిలో ఉన్నావు అంటే దానికి కారణం నువ్వే. నీ యొక్క అమాయకత్వం వల్ల, నీ యొక్క తెలివిలేని పిచ్చితనం వల్ల నీ భార్య బిడ్డలు ఈ రోజున ఏడుస్తున్నారు అని చెప్పి గురువుగారు అనేసరికి రామయ్యకు ఏమీ అర్థం కాలేదు. ఏంటి గురువుగారు, నా వల్ల ఎందుకు నా కుటుంబ పరిస్థితి ఇంత దారుణంగా తయారవుతుంది? నేను చేసే పని చేస్తూనే ఉన్నాను కదా, నేను ఏం తప్పు చేశాను అని చెప్పి గురువుని అడుగుతాడనమాట. దానికి గురువుగారు, నాయన ఎప్పుడైనా కానీ నువ్వే కాదు ఏ మనిషి అయినా కానీ నలుగురిలో విలువగా బ్రతకాలి అని చెప్పి అనుకుంటారు. అలాగే నలుగురిలో విలువగా బ్రతకాలి అనుకునే ప్రతి మనిషికి కూడా ఏడు ముఖ్యమైన విషయాలు తెలిసి తీరాలి. ఈ ఏడు ముఖ్యమైన విషయాలు ఎవరి జీవితాలలో అయితే పాటిస్తారో వారు ఎవ్వరి కింద తల వంచాల్సిన పని ఉండదు. నలుగురిలో గొప్పగా బతుకుతారు. నలుగురిలో ఒక ప్రత్యేక గుర్తింపు వారికి ఉంటుంది. ఆ ఏడు విషయాలు ఏంటో చెప్పండి గురువుగారు అని చెప్పి రామయ్య అడిగితే గురువుగారు అందులో మొదటిది, నీ నిస్సహాయతను, నీ దీనస్థితిని ఎవ్వరికీ కూడా ఎప్పుడూ చెప్పకూడదు. ఇప్పుడున్న ప్రస్తుతపు రోజులలో కొంతమంది దృష్టి తగులుతుంది అన్న ఉద్దేశంతో, లేదా నిజంగానే పరిస్థితుల దారుణంగా ఉన్నా కానీ ఎదుటి వారి దగ్గర, ఇరుగు పొరుగు వారి దగ్గర, స్నేహితుల దగ్గర వారి యొక్క నిస్సహాయతను, వారి యొక్క దీనస్థితిని వివరించి చెప్తారు. చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది తెలుసుకున్న వారు మాత్రం సమయం చూసి వారిని చాలా దారుణంగా అవమానిస్తుంటారు. వారికి ఎదుటి వారి యొక్క దృష్టిలో విలువ అనేది పడిపోతుంది. నలుగురిలోకి వెళ్ళినా కూడా వారిని యొక్క మనిషిలాగానే చూడరు. ఎటువంటి నిస్సహాయత దీనస్థితిని ఎదుటివారు తగ్గించకపోగా ఇటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎదుటివారు కల్పించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక నీ యొక్క నిస్సహాయతను, నీ యొక్క దీనస్థితిని ఎవ్వరు కూడా పంచుకోకూడదు. ఇక రెండవది, గతంలో నువ్వు చేసిన తప్పులను, భవిష్యత్తులో చేసే ముఖ్యమైన పనులను కూడా ఎవరికీ పొరపాటున కూడా చెప్పకూడదు. అంటే నువ్వు గతంలో చేసిన తప్పులను ఎదుటివారికి చెప్పడం వల్ల ఆ తప్పులు ఒప్పులైపోవు కదా. అంతేకాకుండా ఆ తప్పులు నువ్వు చేశావని నీ తప్పు నువ్వే ఒప్పుకున్నట్టు అవుతుంది. తప్పు చేశానని నువ్వే వారి ముందు చాలా ఇదిగా చెప్పినట్టుగా ఉంటుంది. దీనివల్ల నువ్వు తప్పుడు మనిషిగా ఎదుటి వారిలో ముద్రింపబడతావు. నువ్వు చేసిన తప్పులని వారు ఆసరాగా తీసుకొని వారికి ఏదైనా నీ మీద కోపం, శత్రుత్వం వచ్చినప్పుడు వారు నిన్ను అనేక రకాలుగా హింసించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నువ్వు చేసే ముఖ్యమైన పనులను ఎదుటివారికి చెప్పకపోగా చెబితే ఎదుటివారు నువ్వు చేయక ముందే వారు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. లేదా నువ్వు చేయగలిగే ముఖ్యమైన పనులు ముందు ముందు భవిష్యత్తులో వాడే ఇది చేస్తాడు అని చెప్పి అందరికీ చెప్పడం వల్ల అందరిలో కొందరైనా కానీ నీకంటే ముందు చేసి నిన్ను ఓడించే ప్రయత్నం చేస్తుంటారు. లేదా ఒకవేళ నువ్వు చెప్పిన పని చేయకపోతే భవిష్యత్తులో చేస్తాను అని బడాయి కొట్టాడు, ఇప్పుడు మాత్రం చేయలేకపోయాడు అని చెప్పి నేను ఎగతాళిగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కనుక ఎదుటివారికి ఎప్పుడు కూడా ఈ ముఖ్యమైన చేసే పనులు చెప్పకూడదు, గతంలో జరిగిన తప్పులు చెప్పకూడదు. ఇక మూడవది ఏంటి అంటే గనక మన ఇంట్లో జరిగిన విషయాలు ఒకటి మంచి అయినా కానీ రెండు చెడైనా కానీ ఎవ్వరితో పంచుకోకూడదు. నీ బంధువుల మధ్య లేదా నీ తల్లిదండ్రుల మధ్య, నీ భార్య మధ్య, నీ బిడ్డల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇటువంటి గొడవలు ప్రతి కుటుంబంలో కూడా చాలా సర్వసాధారణమే. కానీ స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర నేను ఒక కుటుంబం విషయంలో మంచి జరిగినప్పుడు లేదా చెడు జరిగినప్పుడు చెప్పడం వల్ల నలుగురిలో నువ్వు చులకన అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మంచి చెప్తే ఎదుటివారు చూడలేని వారు, ఊర్వలేని వారు, స్వార్థపరులు అయినప్పుడు నీకు మంచి జరుగుతుంది అని చెప్పి నీకు మీద పడి ఏడ్చేవారు కూడా ఉంటారు. కనుక నీ కుటుంబం విషయాలు అనేటివి మీ ఇంటి నాలుగు గోడల మధ్యనే ఉండాలి తప్ప మంచైనా చెడైనా గడప దాటి రాకూడదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగవది ఏంటంటే కనుక నీ యొక్క సంపాదనను ఎప్పుడు కూడా ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఒకవేళ నీ యొక్క సంపాదన ఎవరికైతే ఎక్కువగా నీ యొక్క బంధువులలో, నీ యొక్క స్నేహితులకు కష్టం వచ్చినప్పుడు వాడు నాకు సహాయం చేయగలడు అని చెప్పి నీ దగ్గరికి వచ్చి అడిగి అవకాశం ఉంది. అప్పుడు నువ్వు లేదు, కాదు, చెయ్యను అంటే మీ ఇద్దరి మధ్య శత్రుత్వం ఏర్పడి అవకాశం ఉంటుంది. కనుక ఇది మీ బంధాలకి అంత మంచిది కాకపోవచ్చు. ఒకవేళ నీ యొక్క సంపాదన చాలా తక్కువగా ఉంటే నిన్ను అలుసుగా, చులకనగా చూసే అవకాశాలు ఉంటాయి. కనుక ఎప్పుడైనా కానీ నీ యొక్క సంపాదనను ఎదుటివారికి చెప్పకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఐదవది, నీ యొక్క బలాన్ని కానీ నీ యొక్క బలహీనతను కానీ ఎదుటి వారికి ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఎందుకంటే నీ యొక్క బలాన్ని చెప్పినప్పుడు నీ ఎదుటివారు నీ యొక్క బలాన్ని వారి యొక్క బలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. లేదా బలహీనత తెలిసినప్పుడు దానికి తగ్గ ప్లాన్లు వేసి నిన్ను ఓడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా బయటి వ్యక్తికి ఎంత స్నేహితుడైనా కానివ్వు, ఎంత బంధువైనా కానివ్వు, నీ యొక్క బలాన్ని బలహీనతను పంచకూడదు. తర్వాత ఆరవది ఏంటి అంటే గనక నీ యొక్క ప్రాణ మిత్రువు లేదా నీ యొక్క ప్రాణ స్నేహితువు ఫలానా వ్యక్తి అని చెప్పి ఎదుటి వారికి తెలియకూడదు. ఎందుకంటే నీ యొక్క ప్రాణ స్నేహితుడు ఫలానా అని చెప్పి తెలిసినప్పుడు ఆ స్నేహితుడి దగ్గర ఎదుటివారు వెళ్ళి నిన్ను ఆ యొక్క స్నేహం నుంచి విడదీసే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో మీ మధ్య ఏర్పడిన బంధాలు పూర్తిగా తెంపేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నీ యొక్క శత్రువు ఎవరో చెప్పినప్పుడు నువ్వు చేసే పనులు ఆ యొక్క ఎదుటి వ్యక్తి ఆ శత్రువులతో చేతులు కలిపి నీ చెయ్యకుండా ఆపేయవచ్చు, లేదా నీ పనులకు అడ్డంకులు కలిగించవచ్చు. కనుక ఎదుటి వ్యక్తికి ఎప్పుడు కూడా నీ యొక్క మిత్రువు ఎవరో తెలియకూడదు, నీ యొక్క శత్రువు ఎవరో తెలియకూడదు. ఇది గోప్యంగా ఉండడం చాలా ముఖ్యమమ్మ. తర్వాత ఏడవది, దానం. కుడి చేతితో చేసిన దానం అనేది ఎడమ చేతికి కూడా తెలియకూడదు అంటారు. ఇది చాలా వాస్తవం. నేను ఇంత దానం చేశాను, నేను అంత దానం చేశాను అని చెప్పి ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకుంటూ ఉంటే నువ్వు చేసిన దానానికి తగిన ప్రతిఫలం అనేది నీ యొక్క జీవితానికి దక్కదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కనుకనే ఎప్పుడు కూడా నువ్వు చేసే దానాల గురించి ఎవ్వరికి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేయకూడదు. అది గోప్యంగా ఉంటేనే నీకు చాలా మంచిది అని చెప్పి ఆ గురువు ఈ యొక్క ఏడు ముఖ్యమైన విషయాలు ఎవరి జీవితంలో అయితే అలవాటుగా మార్చుకుంటారో వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా ఎదుటి వారి చేత గౌరవింపబడేలాగా ఉంటుంది. ఎదుటి వారి చేత తలదించుకునేలాగా మాట్లాటలు ఎదుటి వారి చేత అనిపించుకునేకుండానే వారి జీవితం చాలా హోదాగా గడిచిపోతుంది అని చెప్పి ఆ గురువుగారు రామయ్యకు చెప్తాడనమాట. ఇవన్నీ తెలుసుకున్న రామయ్య వీటన్నిటిని కూడా జీవితంలో అలవాటు చేసుకొని తన జీవితాన్ని చాలా సంతోషంగా ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. ఈ కథ ద్వారా తల్లి నువ్వు కూడా నీ జీవితంలో ఈ ఏడు ముఖ్యమైన విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. అప్పుడే నీ జీవితానికి ఒక అందం, ఒక గౌరవం, ఒక మర్యాద అనేది ఏర్పడతాయి. ఇక తర్వాత అమావాస్య లోపు లేదా అమావాస్య రోజైనా కానీ నీ యొక్క పెద్దలకి నువ్వు ఈ కార్తీక మాసంలో తప్పకుండా భోజనాన్ని సమర్పించాలి. అది ఎలా అంటే గనక ఒక ఇస్తరాకు, ఆ ఇస్తరాకులో భోజనం అంటే బియ్యం, పప్పు, చింతపండు, కూరగాయలు, ఉప్పు, కారం వీటన్నిటిని కూడా సపరేట్ సపరేట్గా నువ్వు చక్కగా ప్యాకింగ్ చేసుకొని నీ ఇంటి దగ్గరలో శివాలయంలో ఉన్న పంతులు గారికి గనక నువ్వు ఈ మామూలుగా నువ్వు సమర్పించుకోగలిగితే నీ యొక్క పెద్దల ఆశీర్వాదం అనేది ఈ కార్తీక మాసంలో నీకు దక్కుతుంది. దీని యొక్క ఆంతర్యం ఏంటి అంటే గనక నీ భవిష్యత్తు బంగారంలాగా ఉండడానికి నీ పెద్దల ఆశీర్వాదం నీకు చాలా ముఖ్యం. బ్రతికున్నప్పుడు నీ యొక్క పెద్దల ఆశీర్వాదాలు నీకు ఎంత మంచిగా ఉపయోగపడ్డాయో అదే విధానంగా వారు చనిపోయాక కూడా వారి ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ ఉండాలి అంటే గనక ఈ కార్తీక మాసంలో అమావాస్య లోపు నువ్వు వారికి భోజనాన్ని సమర్పిస్తే గనక వారి యొక్క ఆశీర్వాదాలు అనేటివి నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద ఎల్లవేళలా కూడా ఉంటాయి. తల్లి, పోయిన సంవత్సరం కూడా నువ్వు ఇలా చెయ్యలేదు కాబట్టే ఈ సంవత్సరంలో ఎన్ని కష్టాలను నువ్వు చూడాల్సి వచ్చింది. కనుక నీ భవిష్యత్తు కోసం భగవంతుడిని ఆశీర్వాదం ఎంత ముఖ్యమో పెద్దల ఆశీర్వాదం కూడా అంతే ముఖ్యం. ఈ యొక్క అమావాస్య రూపు నువ్వు చిన్న పని గనక చేసుకోగలిగితే నీ భవిష్యత్తు అనేది చాలా అందంగా తయారవుతుంది. వారి యొక్క నిండు ఆశీర్వాదాలు అనేటివి నీ జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి అమావాస్య లోపు లేదా అమావాస్య రోజుకి మనం చేయాల్సిన పనిని గుర్తు చేశారు. ఇది చాలా ముఖ్యమండి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం అనేది ప్రతి బిడ్డకు అవసరమే. అంతేకాకుండా ఈ కథ ద్వారా బాబాగారు మనకి మన జీవితంలో అలవాటు చేసుకోవలసిన ఏడు ముఖ్యమైన విషయాల గురించి కూడా చెప్పారు. కనుక వాటన్నిటిని కూడా మన జీవితంలో అలవాటుగా మార్చుకొని మన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకుందాం. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో కూడా ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వకుండా పోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఈ సంవత్సరంలో మనం ఎన్ని కష్టాలను అనుభవిస్తూ వచ్చింది అని చెప్పేసి బాబాగారు చెప్పారు. కాబట్టి మన భవిష్యత్తు కోసం భగవంతుడి ఆశీర్వాదం ఎంత ముఖ్యమో పెద్దల ఆశీర్వాదం కూడా అంతే ముఖ్యం అని చెప్పి ఈ యొక్క వీడియోలో బాబాగారు అయితే ఈ విధంగానైతే చెప్పారు కదండి. కాబట్టి ఈ అమావాస్య రోజు అనేది చిన్న పని కనుక చెయ్యండి, అంత ఆనందంగా వారి యొక్క నిండు ఆశీర్వాదాలు అనేటివి నీ జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడతాయని చెప్పేసి ఈరోజు బాబా గారు మనకి అమావాస్య లోపు లేదా అమావాస్య రోజుకి మనం చేయాల్సిన పనిని గుర్తు చేస్తారు. ఇది చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం అనేది ప్రతి బిడ్డకు అవసరమే. అంతేకాకుండా ఈ కథ ద్వారా బాబాగారు మనకి మన జీవితంలో అలవాటు చేసుకోవాల్సిన ఏడు ముఖ్యమైన విషయాలు కూడా బాబాగారు చెప్పారు. సర్వే జనా సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.